స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డిమాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే చేయనవసరం అవసరం లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు బంగ్లాదేశ్ నేడు బతికి బట్టకడుతుందంటే దానికి కారణం మన దేశం పాకిస్తాన్ చెర నుంచి దోపిడీ నుంచి అత్యాచారాల నుంచి హింస నుంచి వనరులు కొల్లగొట్టి తమ దేశాన్ని ఎత్తిగెళుతున్న సమయంలో చేయందించిన దేశం మన భారతదేశం నాటి ప్రధాని పంతొమ్మిది వందల ఒకటిలో ఎలాంటి షరతులు లేకుండా చేయందించారు పాకిస్తాన్ తరిమేస్తే మన దేశానికి కూడా మంచిదని ముందు చూపుతో ఇందిరాగాంధీ నాడు బంగ్లా విముక్తి కోసం పోరాడుతున్న షేక్ హసీనా తండ్రి ముజఫీర్ రహమాన్ అడిగిందే తడవుగా చేయందించారు పాకిస్తాన్ యుద్ధ విమానాలే కాదు పౌర విమానాలు మా దేశం ఎయిర్ స్పేస్ మీదుగా వెళితే కూల్ చేస్తామని హెచ్చరికలు పంపారు ఇందిరా అప్పటికే ముప్పై లక్షల మందిని పాక్ రజాకారులు ఓచ కొత్త పాక్ సైనికులు అందమైన ఆడపిల్లలు కనిపిస్తే చాలు తుపాకీ చూపించి అత్యాచారం చేశారు డబ్బులను దోచుకున్నారు ఒకటేమిటి తూర్పు పాకిస్తాన్గా పిలువబడే నేటి బంగ్లాను దారుణంగా హింసించారు ఇక్కడంతా దోచుకొని పాకిస్తాన్ లో పోగేసేవారు అప్పటికే నాటి ప్రధాని ఇందిరా పాక్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు మతం అయినప్పటికీ బంగ్లాను రెండవ దేశంగా వనరులను ప్రజలను దోచుకునేందుకు వాడుకోవాలనుకుంది పాక్ దేశ విభజన పేరుతో రెండు దేశాలు ఏర్పాటు చేసుకున్న పాకిస్తాన్కు బుద్ధి చెప్పాలనుకున్నారు ఇందిరా మరోవైపు మమ్మల్ని కాపాడమని ఇందిరా కాళ్లా వెళ్లపడ్డారు బంగ్లాదేశ్ స్వాతంత్ర పోరాట యోధులు చివరకు భారత్ కనకరించింది వెంటనే కోటి మందికి సరిపడా ఆహారం పంపించారు సైన్యాన్ని పంపించి పాక్ సైనికులను వెంటాడేలా చేశారు ఇందిర మానవతా దృక్పథంలో నాడు సరిహద్దులు తెరవడంలో లక్షలాది మంది వెస్ట్ బెంగాల్ త్రిపుర మేఘాలయ అస్సాం పారిపోయి వచ్చారు పాకిస్తాన్ క్రూర చర్యలకు భయపడి ప్రాణం కోసం వచ్చిన వారికి ఆహారం అందించారు మన దేశస్తులు బంగ్లా ఫ్రీడమ్ ఫైటర్స్ కు పూర్తి సాయం అందించింది భారత్ కానీ పాకిస్తాన్ వెంట అమెరికా ఉంది తాము పాకిస్తాన్ కు మద్దతు ఇస్తున్నామని ప్రకటించింది అమెరికా అయినా సరే ఇందిరా ఏ మాత్రం భయపడలేదు ఎందుకంటే నాడు మన వైపు రష్యా ఉంటే పాకిస్తాన్ ఎగదోసింది దుష్ట అమెరికా మన వైపు రష్యా నిలబడింది మీ మీదకు అమెరికా వస్తే నేను కాచుకొని కూర్చొని ఉంటాను ఏ మాత్రం భయమక్కర్లేదని నాడు సోవియట్ యూనియన్ ప్రకటించింది దీంతో అమెరికా తోకముడిచింది వెంటనే భారీగా ఆయుధాలను సైనికులను పంపింది భారత్ మరోవైపు పాకిస్తాన్ యుద్ధ విమానాలు పౌర విమానాలు దేశం చుట్టూ తిరిగి శ్రీలంక మీదుగా బంగ్లాదేశ్ కు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది ఆయుధాల సరఫరా నుంచి సైనికుల తరలింపును కూడా ఎక్కడికక్కడ బ్లాక్ చేసింది భారత్ బంగ్లా ఫ్రీడమ్ ఫైటర్స్ కు ఆయుధాలతో పాటు శిక్షణ ఇచ్చారు మన సైనికాధికారులు క్యాంపులు ఏర్పాటు చేసి యుద్ధ ట్యాంకులను మన సరిహద్దు రాష్ట్రాల నుంచి తరలించారు తొమ్మిది నెలల పాటు యుద్ధం హోరాహోరీగా సాగింది బంగ్లా ఫ్రీడమ్ ఫైటర్స్ తుపాకులు పట్టుకుని యుద్ధం చేస్తుంటే వెనుక నుంచి యుద్ద ట్యాంకులతో పహారా కాస్తూ వారి ప్రాణాలను కాపాడుతూ పాకిస్తాన్ సైనికులను దారుణంగా కాల్చి చంపారు మన దేశ జెండా డాకా వీధుల్లో కనిపిస్తే ఆ దేశ పౌరులు వంగి దండం పెట్టేవారు సెల్యూట్ చేసి కన్నీళ్లతో కృతజ్ఞత చెప్పారు బంగ్లాదేశ్ పోరాట ఎదులు భారత సైనికుల జాయింట్ కమాండ్ టీమ్ ఆపరేషన్ దూకుడుగా మొదలుపెట్టింది పెట్టింది పాకిస్తాన్ కు ఆయుధ వనరులే కాదు మానవ వనరులు కూడా కరిగిపోయాయి భారత దళాల భయానికి సైనిక కమాండర్లు కూడా భయంతో ఇక యుద్ధం చేయలేమన్నారు చుట్టూ తిరిగి బంగ్లాకు వెళ్ళడానికి డబ్బులు కూడా లేవు మన దేశ ఎయిర్ స్పేస్ క్లోజ్ అయిపోయింది చివరికి ఇందిరాగాంధీ వార్నింగ్ ఇచ్చారు ఇంకా పోరాడుతారా రెండో వైపు రమ్మంటారా అని పాకిస్తాన్ కి హెచ్చరికలు పంపారు దీంతో పాకిస్తాన్ తోకముడిచింది చివరకు ఇక మమ్మల్ని చంపద్దు మేం దేశం విడిచిపోతాం సర్దుకునే సమయం ఇవ్వాలని ఏనాడు జుల్పికర్ అలీ బుట్ట కోరాడు దీంతో బంగ్లాకు మార్చి ఇరవై ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన స్వేచ్ఛ లభించింది దేశ పగ్గాలను అప్పటికే పాకిస్తాన్ ఆధ్వర్యంలో అధ్యక్షుడైన బంగ్లా నుంచి పారిపై వచ్చిన షేక్ హసీనా తండ్రి ముజిబిర్ రెహమాన్ బాధ్యతలు చేపట్టారు అంతేకాదు ఇందిరాగాంధీ స్వయంగా వెళ్లి ముజిబిర్ కు ఆ దేశ ప్రజలకు పెద్దన్నగా భారత్ మీకు ఎప్పుడూ తోడుంటుంది ఎవరు మిమ్మల్ని ఏమీ చేయలేరని అభయ హస్తమిచ్చారు అంతటితో ఆగలేదు ఫ్రెండ్షిప్ ట్రీటీ మీద సంతకాలు కూడా వచ్చారు ఇందిరా అలా బంగ్లాదేశ్ కు పాకిస్తాన్ నుంచి విముక్తి లభించింది కానీ ఇందిరాగాంధీ ధైర్యాన్ని కానీ సాహసాన్ని కానీ సాయాన్ని కానీ బంగ్లాదేశ్ ఏనాడు అధికారికంగా గుర్తించలేదు కానీ స్నేహాన్ని మాత్రం కొనసాగించింది ఎందుకంటే అటు పాకిస్తాన్ ఇటు చైనా భయం ఇందిరాగాంధీ లాంటి ధైర్య నాయకురాలు సాయం కావాలని మనతో కలిసి ఉన్నారు ఆనాటి నుంచి షేక్ హసీనా వరకు అలాగే కొనసాగించారు అయితే ఇక్కడే మీకు స్టోరీ తెలియాలి సరిగ్గా తండ్రి తెచ్చిన రిజర్వేషన్ లే కూతురు షేక్ హసీనా పదవి పోవడానికి కారణమయ్యాయి నాడు బంగ్లా ప్రధానిగా ఉన్న షేక్ ముజిబీర్ రెహమాన్ స్వాతంత్ర సమరయోధులకు పిల్లలకు ముప్పై శాతం ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించారు కానీ నాడు ఈ రిజర్వేషన్ న్యాయమే ఎందుకంటే దూకుడిగా పోరాడిన వారే పాకిస్తాన్ సైనికుల చేతుల్లో చిత్రహింసలకు గురయ్యారు చనిపోయారు వారి ఇళ్లలోకి చొరబడి మహిళలను ఇళ్లను తగలబెట్టేశారు మరి దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలను కుటుంబాలను పడంగా పెట్టిన వారికి ఆ రిజర్వేషన్ల బాంగ్లా మేధావులు కూడా సరేనన్నారు కానీ కాలక్రమంలో రిజర్వేషన్లపై విద్యార్థులు పోరాటాలు చేయటం మొదలు పెట్టారు దీంతో వాటిని పది శాతానికి కుదించారు ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో తీవ్ర వ్యతిరేకత రావడం రెండు వేల పద్దెనిమిదిలో విరమించారు కానీ కొంతమంది అవామీ లీగ్ పార్టీ నేతలు ఢాకా హైకోర్టుకు వెళ్లడంతో ముప్పై శాతం రిజర్వేషన్లు సమ్మతమేనని మళ్లీ తీర్పునిచ్చింది అంతే దేశంలో యుద్ధం మాదిరిగా విద్యార్థులు రెచ్చిపోయారు అయితే ఇక్కడే షేక్ హసీనా రాంగ్ హ్యాండ్లింగ్ చేశారు ఎందుకంటే వరుసగా పదిహేనేళ్లు ఆమెనే ప్రధాని ఇంకా చెప్పాలంటే ఒకప్పుడు దేశం కష్టాల్లో ఉన్నప్పుడు షేక్ హసీనా విదేశాల నుంచి వచ్చి మరీ పేదల పక్షాన పోరాడారు వరదలో తిరుగుతూ ప్రజలను కలుస్తూ నేనున్నానని ఆమె ధైర్యం చెప్పారు బిఎన్పికి వ్యతిరేకంగా పోరాటం మొదలు పెట్టారు బంగబందుగా పిలవబడే స్వాతంత్ర్యం తెచ్చిన నాయకుడు ముజబీర్ రహమాన్ కుమార్తెగా ఆమెకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు టీచర్లు లాయర్లు రైతులు ఉద్యోగులు మధ్యతరగతి ప్రజలు షేక్ హసీనా వెంట కథం తొక్కారు దీంతో ఆమె ప్రధానయ్యారు ఆ తర్వాత పదవి కోల్పోయినా కూడా ఖలీదాజియా తర్వాత మిలిటరీ పాలన సాగింది కానీ రెండు వేల ఎనిమిదిలో గెలిచిన షేక్ హసీనా ఇక అధికారాన్ని పెట్టుకున్నారు అభివృద్ధిని పరుగులు పెట్టించారు ప్రపంచానికే గార్మెంట్ ప్రొడక్షన్ సెంటర్ గా బంగ్లాదేశ్ గుర్తింపు తెచ్చుకుంది విద్య నుంచి వైద్యం వరకు ఎన్నో పనులు చేశారు రోడ్లు బ్రిడ్జ్లు నిర్మించారు ఇక పద్మా నదిపై నిర్మించిన వంతెన ఏకంగా ఇరవై ఒక్క దశను మార్చేసింది దేశం భారత్ మించి అభివృద్ధిలో పరుగులు పెట్టింది కూడా మనల్ని దాటేసింది అయితే అభివృద్ధి ఉంటే ఏమైనా చేయొచ్చని గ్రౌండ్ టచ్ కోల్పోయారు షేక్ హసీనా ఒకప్పుడు గ్రౌండ్ స్థాయి నాయకురాలుగా పార్టీకి బలంగా ఉండేవారు కానీ ఆ తర్వాత వ్యాపారులు పొలిటికల్ బ్రోకర్లు అవినీతి దొంగలంతా కలిసి అవామీ లీగ్ పార్టీలో చేరారు ప్రజలతో అసలు కనెక్షన్ లేని వ్యాపారులకు టికెట్లు ఇచ్చారు వారు రిగ్గింగ్ చేసి గెలిచారు ఇటు పోలీసుల నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా రిగ్గింగ్ కూడా ఓ డ్యూటీ అన్నట్టుగానే చేశారు ఇక ప్రతిపక్షాలను మొత్తానికి తొక్కేశారు ప్రతిపక్ష నేత జైల్లో వేశారు తనకు వ్యతిరేకంగా మాట్లాడిన నోబెల్ బహుమతి గ్రహీత నేటి తాత్కాలిక ప్రధాని మహ్మద్ యూనిస్ భారీగా అక్రమాలకు పాల్పడి పన్నులు కూడా ఎగ్గొట్టడంతో ఆయన కూడా జైల్లో పడేశారు మానవ హక్కులు రాజకీయ హక్కులు ఏవీ లేవు దీంతో ప్రజలతో సంబంధాలు తెగిపోయాయి అన్ని ప్యాలెస్ నుంచే నడిపేవారామే ఇదే ఇక్కడ కొంపముంచింది దేశాన్ని అభివృద్ధి వైపు నడిపించినా కూడా రిజర్వేషన్ల కారణంగానే ఆమె పతనం మొదలైంది దాన్ని పాకిస్తాన్ చైనాలు కబ్జా చేశాయి అదే షేక్ హసీనా పతనానికి కారణమయ్యాయి దీంతో ఆమె భారత్ సాయంతో పారిపోయి ఢిల్లీలో రహస్యంగా గడుపుతున్నారు అయితే ఒకప్పుడు ఉర్దూను బలవంతంగా పాకిస్తాన్ అధ్యక్ష పదవి లేకున్నా కూడా పవర్ ఉండడంతో విద్యార్థుల మీద బలవంతంగా రుద్దారు ఇక అప్పట్లో ఎన్నికల్లో గెలిచిన అవామీ లీగ్ నేత ముజిబిర్ రెహమాన్ కు పవర్ ఇవ్వలేదు దీంతో భాష పేరుతో మా మీద చేయొద్దని ఢాకా యూనివర్సిటీ విద్యార్థులు ఆందోళనకు దిగారు దీంతో కర్కశంగా ఆరుగురిని చంపారు పాక్ అధికారులు అక్కడి నుంచే మరో స్వాతంత్ర సంగ్రామం మొదలైంది దాన్ని ముజిబిర్ రెహమాన్ అందిపుచ్చుకొని యువకుల సాయంతో పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లారు ఆయన జాతిపెదగా చరిత్రలో నిలిచిపోయారు అయితే ఆయన దారుణంగా చంపేశారు కుటుంబం మొత్తాన్ని దుండకలు ఊచ సరిగ్గా ఆ సమయానికి షేక్ హసీనా ఆమె సోదరి రహానా లండన్ లో ఉన్నారు ఆ తర్వాత ఆరేళ్ల పాటు భారత్ లో తలదాచుకున్నారు ఆ తర్వాత మళ్ళీ లండన్ వెళ్లి దేశం కోసం హసీనా మళ్ళీ బంగ్లాదేశ్ వచ్చారు తన దేశం మీద ఆమెకి విపరీతమైన ప్రేమ కానీ అధికారం కోసం ప్రజాస్వామ్యాన్ని కోసారు ఆమె పైగా ప్యాలెస్ లో కూర్చొని నిర్ణయాలు తీసుకుంటూ ఉండేవారు ప్రజలకు మంచి చేశారు కానీ విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాలన్నా కూడా ఎక్కువ సార్లు జ్యోతిష్య మాటలను వింటారనే పేరుంది వాస్తు నుంచి జ్యోతిష్యం వరకు షేక్ హసీనా బలంగా నమ్మేవారు ఇక ప్రభుత్వం తరఫున ఏదైనా పెద్ద కార్యక్రమం జరిగితే జ్యోతిషుల సలహా తీసుకున్నాకే వారి మాట మీదుగానే అమలు చేసేవారు దీనిపై కూడా తీవ్ర విమర్శలు వచ్చినా కూడా ఆమె పట్టించుకోలేదు చివరకు ఐరన్ లేడీగా ఐరన్ రాడ్ చేతుల పట్టుకుని పదిహేనేళ్లుగా పాలన చేశారు చివరకు బంగ్లా విముక్తికి ప్రాథమిక కేంద్రమైన ఢాకా యూనివర్సిటీ కారణంగానే ఆమె కూడా దేశం నుంచి పారిపోయారు ఆమె తండ్రి రిజర్వేషన్ లే పరోక్షంగా ఆమె మెడకు చుట్టుకున్నాయి కానీ ఆమెకు భారత్ చేసిన మేలు తెలుసు అందుకే మనతో బాగానే ఉన్నారు కానీ ఇప్పుడు అక్కడ ప్రజలు ఉన్మాదుల్లా మారారు భారత్ పెట్టిన భిక్షతో బతుకుతూ మనల్నే తోలనాడుతున్నారు ఇక ప్రతిపక్ష నేత తమ దేశ ఆడబిడ్డలను అత్యాచారం చేసి చంపిన పాకిస్తాన్ కు వంత పాడుతోంది చైనా సాంగ్ కూడా పాడుతుందామే ఇక తాత్కాలిక ప్రధానిగా ఉన్న నోబెల్ బహుమతి గ్రహీత మహమ్మద్ యూనిస్ కూడా నీచుడే భారత్ అంటే పడదు షేక్ హసీనా కేవలం భారత్ వల్లే అధికారంలో ఉంది భారత్ ఆమెకు సహకరిస్తుందని పగబ తీవ్రంగా విమర్శలు కూడా కానీ మన దేశం చేసే సాయం గురించి నేటికి బంగ్లాదేశ్ భారత సాయాన్ని అధికారికంగా గుర్తించలేదు చివరికి ముజిబీర్ రెహమాన్ కూడా అందుకే నేటి యువత కూడా విశ్వాసం లేని ఉన్మాదల్లా మనల్ని తోలనాడుతున్నారు దేశం అభివృద్ధి పదంలో ఉండగా నాశనం చేసుకున్నారు మరో పదేళ్లలో పాకిస్తాన్ మాదిరిగా అడుక్కోవడం ఖాయం ఎందుకంటే మతం నమ్మిన పాక్ నాశనమైపోయింది అభివృద్ధి చెందుతున్న బంగ్లాను చూసి ఈర్షతో నాశనం చేశారు అది తెలియని మూర్ఖులు ఉన్మాదుల్లా బంగ్లాదేశ్ కు నొప్పి పెట్టుకున్నారు తమ ఇంటిని తామే కాల్చుకుంటున్నారు మొత్తానికి భారత్ లేకపోతే బంగ్లాదేశ్ కి స్వాతంత్రమే వచ్చేది కాదు